హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే కోడి పిల్లలు అయితే పెరూ క్రాస్ 6 అండి. భీమవరం పెట్టలకి అలాగే పెరు ఒరిజినల్ పుంజుకి దిగిన పిల్లలు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియోలో కనిపించే కోడి పిల్లల్లో అడవి కోడి క్రాసింగ్ ఉన్నాయండి. క్రాసింగ్ అంటే క్రాస్, అడవి కోడి క్రాస్ పెట్టకే, అలాగే భీమవరం పుంజుకి దిగిన పిల్లలు అయితే 5 పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి 300. ఒక్కొక్క పిల్ల ధర 300. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ పెరూ క్రాస్ 6 అయితే ఒక్కొక్క పిల్ల 500. మీకు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే బల్క్గా తీసుకుంటే 500 తగ్గుద్ది. 15 పిల్లలు 7000కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Please my channel subscribe. Thank you.